శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మన నిత్య జీవితంలో తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. అనేక విషయాలను నేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. జ్ఞానం అనేది అందరికీ ఉన్నప్పటికీ కూడా దాన్ని ఆచరించడానికి, ఆచరించినట్టుగానే అంటే సత్వగుణంలో, ఆధ్యాత్మిక విషయంలో, ఆత్మతత్వంలో, నిర్గుణమైన ఆ పరబ్రహ్మ స్వరూపంలో లేదా ధార్మికంగా ధర్మబద్ధంగా జీవించడం అనేది అది సామాన్యమైన విషయం కాదు. అది నీ మనస్సులో కనుక స్థాపన చేసుకోగలిగితే జీవితంలో అటువంటి ప్రయాణం అతి సులువుగా చేయగలగడమే కాకుండా ఆధ్యాత్మిక ఉన్నతిని కూడా మనం పొందవచ్చు అని పరమాత్మ చెప్తూ ఉన్నారు. అందుకని మనం మనోస్థితిలో సాధన చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఈ ఉపదేశాలను. ఈరోజు అక్షర పరబ్రహ్మ యోగమైన 8వ అధ్యాయం 24వ శ్లోకాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మీరు నిన్న చూస్తే నిన్నటి 23వ శ్లోకాల్లో మనకి పరమాత్ముడు చెప్పారు, పరమాత్మని పొందేవారు ఎటువంటి మార్గానికి వెళ్తారు, పొందని వారు ఎటువంటి మార్గాలకు వెళ్తారు, రెండు మార్గాలు ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. ఈరోజు ఈ శ్లోకంలో ఎవరు ఏ సమయాన శరీరాన్ని వదిలితే పరమాత్మని పొందగలుగుతారు, ఎలా పొందగలుగుతారు, వారు పొందడానికి వారు అంటే దేహాన్ని త్యాగం చేసే సమయాన్ని బట్టి ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. ఆ మార్గం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం.
హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ.
అగ్నిర్జ్యోతిరః శుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారు? బ్రహ్మవేత్తలైన యోగులు జ్యోతిర్మయమైన మార్గం ద్వారా బ్రహ్మ పద ప్రాప్తిని పొందుదురు. అంటే ఈ జ్యోతిర్మయ మార్గమును అధిదేవత అగ్ని, దేహత్యాగం చేసిన ఆ యోగులు క్రమముగా దిన శుక్లపక్ష ఉత్తరాయణ అభిమాన దేవతలు కొనిపోయి పరమపదమును చేర్చుదురు అని చెప్తున్నారు. ఇదంతా మనం అర్థం చేసుకోవాలి అంటే మీకు ఇక్కడ కొన్ని మాటలు చెప్పారు, మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం. వీళ్ళందరూ ఎప్పుడు మీరు చూస్తే భీష్ముల వారి గురించి చెప్పాలి. ఆయన ఉత్తరాయణంలో శుక్లపక్షంలో, అవునా, పగటి పూట ఇలాగా మరణించారని మనకి చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఎందుకు ఆ ఉదాహరణ ఇస్తున్నారు అంటే అగ్ని, కాంతి, పగలు సమయంలో, శుక్లపక్ష సమయం, ఉత్తరాయణ సమయంలో కనుక మరణిస్తే ఇటువంటి యోగులు మళ్ళీ జన్మకు రారట.
ఇది ఒకసారి చెప్పంగానే మనకెలా అనిపిస్తుంది అంటే, ఇది నిజమేనా అని అనిపిస్తుంది. అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అగ్ని అంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క జీవునికి ఆదిదేవత, అధిదేవత ఒక రకంగా చెప్పాలి అంటే. అంటే పృథ్వీపై ఉన్న అధిదేవత అని అర్థం అన్నమాట. ఈ పృథ్వీపై ఉన్న అధిదేవత అగ్ని స్వరూపంగా మనం భావన చేస్తాం. అంటే ఈ పృథ్వీ అంటే రెండు రకాల అర్థాలు. ఒకటి నీ దేహము కూడా పృథ్వీయే, అవునా? ఈ పంచభూతాత్మకమైన ఈ శరీరాన్ని కూడా పృథ్వీయే అంటాం. ఎందుకని భూమి మీద పంచభూతాత్మకమైన ఆ విభూతులు ఉంటాయి, అలాగే ఈ శరీరం కూడా అలా. ఈ పృథ్వీని గనక నువ్వు జయించగలిగితే, పృథ్వీని గనక జయించడం అంటే ఏంటి అర్థం? అరిషడ్వర్గాలను జయించడం, అవునా? కీర్తి, కాంత, కనకం, ఈ మూడింటిని జయించిన వాడు ఎప్పుడు జ్యోతి స్వరూపంగా వెలుగుతాడు. జ్యోతి అంటే ఏంటి? ఎప్పుడైతే ఈ మూడింటిని జయించారో అతను జ్ఞాన స్వరూపంగా మారిపోతాడు. ఈ జ్ఞాని ఎప్పుడు కూడా తను అటువంటి స్థితిలోనే వెలుగుతూ ఉంటాడు. మీకు రమణుల వారి గారి గురించి చెప్పుకోవాలి. మామూలుగా అనేక మరణములు అంటే శరీరాన్ని వదిలిన సమయాల గురించి చెప్పుకుంటున్నప్పుడు రమణుల వారు శరీరం వదిలినప్పుడు ఆయన హృదయం నుండి ఒక జ్యోతి బయలుదేరింది అని చెప్తారు. చాలా మంది చూసారని కూడా చెప్తారు. అది వెళ్ళడం వెళ్ళడం ఎలా వెళ్ళిందట? సూర్యమండలంలోకి వెళ్ళిందని చెప్తారు. ఇక్కడ చూడండి, అంటే పృథ్వీ ఆయన ఆ శరీరాన్ని జయించారు. శరీరంలో అంతా ఏముందండి? రమణుల వారి నోటి అంటే ఏమొస్తాయి? అయితే మౌనం, లేకపోతే జ్ఞానం. ఈ రెండింటి తప్ప ఇంకా వారి ఇంకొక దాని గురించి ఆలోచించడం ఏమన్నా ఉందా? లేదు. పృథ్వీ శరీరాన్ని జయించారు, శరీర తత్వాన్ని జయించగలిగారు. ఈ ఆధిపత్యం కలిగిన వారు ఎప్పుడు అహా అని చెప్పారు. అంటే ఈ అహా అంటే ఏంటంటే దినాది దేవత, అంటే పగలకు అధిదేవత. అంటే పగలంటే మీరు ఏం చేస్తుంటారు? మీరు చూడండి, ఫస్ట్ జ్ఞానయోగి, పృథ్వీని జయించడం అంటే జ్ఞానయోగి. తర్వాత పగలు ఎంత ఏం చేస్తారండి మీరు? కర్మయోగి. అవునా? మీ యొక్క కర్మలన్నీ కూడా సక్రమంగా నిష్కామ కర్మ స్థితిలో తీసుకువెళ్ళిపోతారు. అంటే ఇది పృథ్వీ ప్లస్ వాయుమండలానికి అధిదేవత. అంటే పై లోకాలకు వెళ్ళడానికి మధ్యలో ఉన్న వాయుమండలాలు ఉన్నాయి కదా, ఈ అంటే మూలాధారాన్ని జయించేసి మనం ఈ శరీర తత్వాన్ని అంతా తెలుసుకున్నాం. ఈ పై మండలానికి వెళ్ళాలంటే నువ్వు వాయుమండలం అంటే నీ శ్వాసను జయించిన వాడు. శ్వాసను జయించిన వాడు ఎలా ఉంటాడు? ప్రకాశవంతంగా ఉంటాడు, కాంతివంతంగా ఉంటారు. అవునా కదా? అది చెప్పండి. ఆ కాంతివంతంలో ఎలా ఉంటుంది? దినాది దేవత, ఆ పగలున్న దేవత. సో ఏమెలా అయింది రమణుల వారు చనిపోయినప్పుడు? ఆ కాంతి వెలుగై వెళ్ళి, అంటే తన కర్మలన్నీ దగ్ధం చేయగలిగే కాంతి స్వరూపము.
జ్ఞానం ఉంటే సరిపోదు. మనకు అపారమైన జ్ఞానం ఉంది, కానీ అది ఉపయోగించుకోకపోతేనో. చూడండి, పిల్లలకి ఇంటర్మీడియట్ చాలా ఫస్ట్ 10కి 10 వస్తాయి, వాడు ఎంసెట్ పాస్ అవ్వలేడు. అంటే ఏంటి, ఆ జ్ఞానాన్ని సరిగా ఉపయోగించుకోలేకపోతాడు, రైట్? సో ఒక్కోసారి అన్నీ జరగచ్చు. సో జ్ఞానాన్ని సరిగా ఉపయోగించుకున్నా అంటే నీ కర్మలను దగ్ధం చేసి నిష్కామ కర్మ స్థితికి వచ్చేస్తాడు ఆ యోగి. ఆ తర్వాత ఏంది, శుక్ల. ఈ శుక్ల అంటే ఏంటి, శుక్లపక్షాది దేవత. ఈ శుక్లపక్షమ ఆదిదేవ శుక్లము అంటే మీరు అర్థం కావాలి కదా, అవునా? బీజోత్పత్తి. ఇంకొకరు శుక్రాచార్యులు వారు. ఆయన ఎలా ఉద్భవించారు తెలుసా? ఆయన చేసే అక్రమాలకి ఆయనకు శివుని యొక్క శరీరంలోకి ప్రవేశించేస్తారు, ఆయన మింగేస్తారనమాట. ఆయన అలా చేసి ఇలా చేసి ఇలా చేసి ఆయన ఎక్కడి నుండి బయటికి వస్తారు అంటే శివుని యొక్క శుక్రము నుండి బయటికి వస్తారు. అందుకని ఆయన శుక్రాచార్యులు వారు. అంటే నీకు సుఖాన్ని ఇచ్చేవారు. అంటే సుఖభోగాలనన్నిటినీ త్యజించి ఉత్తమమైన స్థితి, ఏ సుఖాన్ని, సచ్చిదానంద స్థితిని పొందినవారు. ఈ దేవత ఎటువంటి పృథ్వీని జయిస్తుంది, వాయుమండలం జయిస్తుంది, అంతరిక్షాన్ని కూడా జయించేస్తుంది. అంతరిక్షంలో అంటే ఈ విశ్వం, ఈ మొత్తం శరీరంలో ఉన్న సకల తత్వాలను జయించగలిగే శక్తి దేవత. సో ఈ దేవత ఇంకా ప్రకాశంగా ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే, ఒకవేళ వీళ్ళు కనుక మరణించినప్పటికీ కూడా మనకి 15 రోజులు అంతరిక్షంలో ఒక రోజు, ఒక పగలు. మనకి 15 రోజులు అంతరిక్షంలో ఒక రాత్రి. సో పగలే ప్రయాణం చేయాలి, సూర్యలోకానికి వెళ్ళాలి. కాబట్టి ఈ శుక్లపక్షంలో పగల అంటే అంతరిక్షంలో పగల సమయంలో ఈ ఆత్మ ప్రయాణం చేస్తుంది. అటువంటి వారు ఇంకా తిరిగి అంటే వాళ్ళు శారీరక సుఖాలని, తర్వాత లోపలున్న వాయుమండలాన్ని, ఈ శరీరాన్ని సర్వాన్ని జయించగలిగే స్థితి జ్ఞానం కలిగిన వారు. సో అంతరిక్ష స్వరూపంగా, కాంతి స్వరూపంగా ప్రయాణం చేయగలిగిన వారు. ఆ తర్వాత ఎవరు చెప్పారండి? సూర్య, ఉత్తరాయణుడు అని చెప్పారు. సో ఉత్తరాయణ పుణ్యకాలం అని చెప్తూ ఉంటారు. అంటే ఒక సంవత్సరాది దేవత. అంటే ఇక్కడ ఎలా ఉంటుంది, వీళ్ళు అంతరిక్షమే కాదు పైలోకాలకి, అంటే దగ్గర దగ్గర హిరణ్య గర్భలోకం అంటే కారణలోకం వరకు తీసుకువెళ్ళిపోతుంది సూర్యలోకం. ఎలా తీసుకెళ్తుంది ఈ ఆత్మ ప్రయాణంలో అంటే, ఈ కాంతి జ్యోతి ఏదైతే ఉందో ఆ శుక్లపక్షంలో అంటే ఆ వెలుగుతో ప్రయాణం చేస్తూ అన్నిటినీ దాటేస్తుంది కదండి. ప్రయాణం చేసినప్పుడు ఏమవుతుంది, ఆదిత్యాభిమాన దేవత. ఇది మనకు అర్థం అవ్వాల. ఆదిత్యాభిమాన దేవత అంటే ఏంటి? నీలో ఉన్న ఆత్మకారకుడైన పరమాత్మని నువ్వు తెలుసుకున్నావు. తర్వాత ఏ లోకానికి వెళ్తావు? చంద్రమానాభిదేవత అంటే నీ మనస్సుని జయించేసావు. మనసులో కూడా ఎవరున్నారు? నవనీత చోరుడు కృష్ణ పరమాత్ముడే ఉన్నాడు.
ఇక మనసు లేదు నీకు. అక్కడ ఏముంది? కృష్ణ పరమాత్మ. ఆ తర్వాత ఏమవుతుంది? వీళ్ళు ఎప్పుడైతే ఈ రెండు లోకాల విద్యుత్ కాంతి లోకము, దానినే మన విద్యుత్ అభిమాన దేవత అంటారు. దాన్నే మనం ఏమంటాం? హిరణ్య గర్భలోకం. ఎక్కడైతే పూర్తి వెలుగు నిర్గుణ స్వరూపమై విశ్వ చైతన్యం ఎక్కడైతే సృష్టి జరుగుతుందో అటువంటి కారణ బ్రహ్మలోకానికి చేరుతారు. ఎప్పుడైతే ఇక్కడికి చేరుకుంటారో వాళ్ళు ఆ పరమాత్మ తత్వాన్ని పూర్తిగా తెలుసుకోగలుగుతారు. దాన్ని అందుకని ఏం చెప్పారు? బ్రహ్మ విద్య. తర్వాత పదాన్ని వాడారు. బ్రహ్మ విద్య అంటే ఏంటి? నిర్గుణ సగుణ చైతన్య కాంతి జ్యోతి స్వరూపమైన పరమాత్మ తత్వాన్ని పూర్తిగా ఎరింగిన వారు. కాబట్టి అటు ఎరిగినప్పుడు అప్పుడు ఏమవుతుంది? మీరు పరమాత్మ చైతన్యాన్ని ఒకేలా అయిపోతారు కదా, అదే స్థితిలో ఉంటారు కదా. ఆ స్థితిలో ఉన్నప్పుడు మీరేమవుతున్నారు? సగుణ రూపంలో ఉండి, అంటే నువ్వు అనుకున్నట్టుగా సాకేత లోకం, రాముల వారి లోకం, గోలోకం, కృష్ణయ్య లోకం, మణిద్వీపం అమ్మవారి లోకం, కైలాసం శివయ్య, వైకుంఠం విష్ణులోకం, ఇలాగ లోకాలకు వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళిపోతారు. లేదా ఆ చైతన్యంతో ఏకమైపోతారు. అక్కడే మనకి సామీప్యము, సారూప్యము, సారిష్టము అంటూ మనకి చాలా సంబంధాలు చెప్తారు. సాలోక్యము. సో ఆ స్థితిలోకి వెళ్ళిపోతారు. వాళ్ళు మళ్ళీ రావాల్సిన అవసరం ఏంటి? ఒకసారి బీటెక్ చేసిన తర్వాత మళ్ళీ చేయాల్సి వస్తుందా? మీరు చెప్పండి. లేదు కదా. సో లేదు. ఇలాగ జీవుడి యొక్క ప్రయాణం జరగాలి. అంటే పోయిన వెంటనే ఇప్పుడు పగలపోవాలి, పగలపోయిన తర్వాత డైరెక్ట్గా సూర్యలోకం వైపుకి పోవాలి. రెండు మార్గాలు చెప్తారు. ఒకటి చంద్రయానం అంటే ఏంటి? మీకు గమనించండి, మరణాలన్నీ ఎక్కువ ఎప్పుడు జరుగుతాయి? సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో లేదా రాత్రి. చాలా మరణాలు పగలు చాలా అరుదుగా. ఎందుకని? సూర్యుడు ఉన్నంత కాలం ప్రాణశక్తి, ప్రాణాన్ని వదలడం అంత ఈజీ కాదు. ఆయన ప్రాణశక్తి ఇస్తూనే ఉంటాడు. సూర్యాస్తమయ సమయంలోనే ఎక్కువ ప్రాణాలు పోతూ ఉంటాయి. సాయంత్రం 6 గంటల, 5 గంటలు, 7 గంటలు, 8 గంటలు ఇలాంటి సమయాల్లో, లేదా సూర్యోదయానికి ముందుగా. సూర్యుడు ఉదయించిన తర్వాత ప్రాణం పోవడం, సూర్యుడు ఉన్న తర్వాత ప్రాణం పోవడం చాలా అరుదుగా జరుగుతూ. ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు అంటే యాక్సిడెంట్లు జరుగుతాయి కదండి, ఇవన్నీ జరుగుతాయి కదా అంటే అవి అకస్మాత్తుగా జరిగిన ఆ స్థితిని కూడా బట్టి ఉంటుంది. ఎక్కువగా ప్రాణశక్తి ఉన్నంతగా మరణాలు జరగవని చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు నువ్వు ఎట్టు ప్రయాణం చేసిన వారు ఏ సమయంలో ఎటువంటి స్థితిలో అంటే నీకు ఆ పరిపూర్ణమైన జ్ఞానం వస్తేనే నువ్వు ఆ సమయంలో ఆ దేహాన్ని త్యాగం చేయగలవు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. రమణుల వారు, భీష్ముల వారు, రామకృష్ణ పరమహంస గురుదేవులు, తర్వాత త్రైలింగ స్వామి, శారదమ్మ, జిల్లెళ్ళమూడి అమ్మ, ఆనందమాయి అమ్మ, ఇంక ఇలా చెప్పుకోవాలంటే చాలా మంది ఉన్నారు. వారి మరణ సమయాలలో ఇక అసలు మరణం లేని వారు చాలా మంది, అంటే ఆ స్థితికి వెళ్ళి దైవ స్థితిలో ఉన్నవారు మహావతార్ బాబా. అంటే వాళ్ళు పూర్తిగా అవధూత తత్వంలో సూక్ష్మ శరీరంలో ఉన్న దైవ చైతన్యాన్ని కాకుండా ఒక జీవుడుగా ఎదిగిన ఆత్మల గురించి మనం చెప్పుకోవాలి అంటే వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఎట్లాంటి ప్రయాణం చేశారు? దేహాన్ని దాటారు, పృథ్వీని దాటారు, వాయుమండలం శ్వాసను అదుపులోకి తీసుకున్నారు. తర్వాత ఏం చేశారు? కర్మలన్నీ కరిగించుకున్నారు. జ్ఞానయోగి అయి, కర్మయోగి అయి, హఠయోగి అయి, నిరంతరం సూర్యారాధన అంటే అది లోపల ఆత్మారాధన చేస్తూ మనసును కూడా నిర్వీర్యం చేసి, అవునా, పూర్తిగా కాంతి శరీరంతో విద్యుత్ కాంతి తరంగ స్థితిలో సూక్ష్మ స్తర స్థితిలో ఈ యొక్క దేహాన్ని మన స్థితిలో జ్ఞానాన్ని పొందినవారు, అటువంటి జ్ఞానస్వరూపంగా మారిన వారు భూమి మీదకి మళ్ళీ తిరిగి రారు. కానీ మిగతా వారు ఏ ఏ మార్గాలకు ఎక్కడెక్కడికి వెళ్తారు, ఎలా వస్తారు అన్నది మనకి రేపటి శ్లోకంలో పరమాత్మలు చెప్తున్నారు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, అంటే ఎంత ప్రయాణం చేయాలండి. మీరు దేహాభిమానాన్ని దాటారా? ప్రశ్నించుకోవాలి. దేహం ఉండకూడదా అండి? దేహం ఆరోగ్యంగా ఉంచుకోకూడదా అంటే యోగి ఆరోగ్యంగానే ఉండాలి. దేహం పట్ల మమత మోహము ఉండకూడదు. అంతేకాని దేహాన్ని పోషించుకోకుండా ఉంటే ఎట్లా? దేహంతో చేయవలసిన కర్మలు చేయకుండా ఉంటే ఎట్లా? దేహంతో చేయవలసిన ఆనందించవలసిన సహజమైన సుఖాలు పొందకుండా ఉంటే ఎట్లా? ఇవి కాదని అనలేదు ఎక్కడా కూడా. కానీ వీటి పట్ల మమత వ్యామోహం కావాలనే తాపత్రయం, వాటి కోసమే జీవితం అనే భావనను దాటి జ్ఞానంతో దేహముందా హరే కృష్ణ, దేహము లేదా హరే కృష్ణ, ఆ స్థితికి ఎదగాలి. ఎదగడానికి నీ ముందుకు అనేక సంఘటనలు వస్తాయి. అందుకనే జిల్లెళ్ళమూడి అమ్మ పుస్తకంలో ఒకటి చెప్తూ ఉంటుంది. ఏంటంటే ఓర్పుయే జ్ఞానం ఇస్తుందట. మరి ఓర్పు కావాలంటే ఏం చేయాలంటే కష్టాలనే పూజను చేయాలట. కష్టం లేకపోతే ఓర్పు రాదట. అర్థమైందా? ఓర్పు లేనిదే పరమాత్ముడు తెలియదు. అవునా కాదా చెప్పండి? కష్టం వస్తేనే కదా ఆ కష్టాల్లో ముందుకు వెళ్ళాలి అని నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడానికి ప్రయత్నం చేస్తావు. అవునా? లేదంటే ఎందుకు చేస్తావు?
చెయ్యవు. కాబట్టి మనకొచ్చే కష్టాలన్నీ మన ఆత్మ ఉన్నతికి లేదా మనకి నేర్పించడానికి, మన్ని మనం ఉత్తమంగా తీర్చిదిద్దుకోవడానికి, ఇలాంటి మళ్ళీ తిరిగి రాని జన్మ మనం పొందడానికి. కాబట్టి నేను ఎలాగా అగ్ని, కాంతి, దినము, శుక్లపక్ష ఉత్తరాయణ సూర్యాస్థితిలో ఆ సూర్యలోకానికి డైరెక్ట్గా పోవాలి, నా ఆత్మ ప్రయాణం చేయాలి, శరీరాన్ని త్యజించిన తర్వాత అని అనుకున్న వాళ్ళు కష్టాల గురించి ఆలోచించరాదు, చింతన చేయరాదు. ఏంటి లక్ష్యం ఇక్కడ? చెప్పండి, లక్ష్యం ఏంటి? డైరెక్ట్గా సూర్యలోకానికి పోవడం, మళ్ళీ భూమి మీదకి తిరిగి రాకుండా ఉండడం, పరమాత్మని పొందడం. పరమాత్మని పొందాలి అనుకున్నప్పుడు ఇక్కడ కష్టం ఎంత? ఆయన పొందాలని ఒక లక్ష్యం ఉందనుకోండి, కష్టం ఎంత? మీరు చాలా మంది మీకు చూడండి, మనం రోజు చాలా కష్టపడతాం. చిన్నపిల్లల్ని అడగండి, వాడు పొద్దున్నే లేవాలి, 6 గంటలకల్లా బస్సు వస్తది, బస్సు ఎక్కాలి, మళ్ళీ సాయంత్రం రావాలి, అంత పెద్ద బ్యాగ్ మోయాలి, మళ్ళీ అక్కడ ఫ్రెండ్స్, టీచరు, హోంవర్కులు, ఇంట్లో అమ్మ నాన్న, మళ్ళీ కాంపిటీషన్, ఇన్ని కష్టాలు భరిస్తున్నాడు వాడు. వాడి కష్టం ఎవరైనా అర్థం చేసుకుంటారా? మేము చదవలేదా? చదవాలి, మీరు ఎన్నది పిల్లలు ఉన్నది ఎందుకు చదవడానికే కదా అంటారు. అప్పుడు వాడేమంటాడు, పెద్దవాళ్ళు ఉన్నది ఎందుకు సంపాదించడానికైతే ఎందుకు సంపాదించలేదు అంటాడు. అప్పుడు అనకూడదు, మనకున్న దాంట్లో సుఖంగా ఉండాలి. సో అప్పుడు వాడుకున్న తెలివితేటలు బట్టి వాడు చదువుతున్నాడు, వాడిని అర్థం చేసుకున్నాం, వాడుకున్న నచ్చిన మార్గంలో పంపిద్దాం అప్పుడు అనుకుంటారా? అప్పుడు అనుకోరు కదా. మీరే ఆలోచించండి. సో ఇలానే ఉంటుంది మన ప్రయాణం కూడా. కాబట్టి ఈ సహజం ప్రతి ఒక్కళ్ళు అదే తల్లి పొద్దున్నే లేవాలి, క్యారీస్ కట్టాలి. సరే బాగా డబ్బున్నోళ్ళు, పనోళ్ళు వస్తున్నారో లేదో చూసుకోవాలి. బాగా డబ్బున్నోళ్ళు ఆ డబ్బు ఎలా ఖర్చు అవుతుంది, ఎలా చేస్తుందో చూసుకోవాలి. దాన్ని ఎవడు మింగేస్తాడో, ఎవడో ఒకడు ఏదో రకం కష్టపడుతూనే ఉన్నాడు కదా. ఓ మోసం చెయ్యాలి ఎవరినన్నా, మోసం చెయ్యాలన్నా చాలా ఆలోచన చేయాలి, చాలా కష్టపడాలి. అవునా? మళ్ళీ దొరకకుండా చిక్కకుండా ఎంత ఆలోచన, ఎంత కష్టపడి ఉండాలి ఆ కష్టం. సో కష్టపడినోడు ఎవ్వడు లేడు. కానీ ఇవన్నీ ఏం చేస్తున్నాయి? ఒకరిని మోసం చేసావు, బానే ఉంది, రేపు నిన్ను ఇంకోడు మోసం చేస్తాడు. ఎందుకని తాడిని తన్నేవాడు తలని తన్నేవాడు ఉంటాడు. ఈరోజు నువ్వు కష్టపడ్డావు అనుకుంటావు, రేపు నీ పిల్లలు కష్టపడతారు. ఎందుకని ఇంకో ఆడపిల్లల కోసం. నీ తల్లిదండ్రుల కష్టం అప్పుడు నీకు అర్థమవుతుంది, అవునా కాదా? సో అర్థం చేసుకోవడమే. సో కష్టాలని, సుఖాలనేవి, లేదా ఈ భోగం అనేది, ఈ అధికారం అనేది, ఇవన్నీ వస్తాయి, ఆనందించాలి, చేయాలి. కానీ లక్ష్యం మనసు మాత్రం ఎక్కడ ఉండాలా? పరమాత్మ. దాన్ని ధర్మంగా కనుక నువ్వు నడుచుకుంటూ పోతే అది ఖచ్చితంగా నిన్ను అటువైపుకే తీసుకువెళ్తుంది. ధర్మో రక్షితి రక్షిత అంటే ఈ బాహ్య ప్రపంచంలో ఉన్న కష్టాలను రక్షించడమే కాదు, నీ ఆత్మ ప్రయాణంలో కూడా నువ్వు కింద పడిపోకుండా నిన్ను రక్షించి పైలోకానికి తీసుకెళ్లే ఒక ప్రయత్నం చేస్తుంది ధర్మం.
అవునా? అంటే ఎలా చేస్తుందండి? నువ్వు అనవసరమైన కర్మ చెయ్యవు, ఒకరిని మోసం చెయ్యవు. అవునా? ఒకరిని తిట్టవు, ఒకరిని దోచుకోవు, ఒకరిని చూసి అసూయ పడవు, ఒకళ్ళ మీద నింద వెయ్యవు. అవునా? అక్రమంగా అనవసరమైన ఆలోచనలు చెయ్యవు. సో ఇవన్నీ చేయకుండా ఉన్నావు అంటే నువ్వు అన్ని చేసేది ఏంటి? మంచి పనులే కదా. ఆ మంచిని నువ్వు ఎంతో కొంత అనుభవించేస్తూ ఉంటావు కదా. అనుభవించిన తర్వాత ఉన్నది దానం చేసేసి పైలోకానికి పోవచ్చు కదా. సింపులే కదా. యోగులందరూ ఏం చేస్తారు? వాళ్ళకున్న పూర్తి శక్తులు, వాళ్ళకి చాలా శక్తులు వస్తాయి. చాలా అవన్నీ ఏం చేస్తారు? ఇక్కడ భూలోకంలో ఎక్కడో చోట పెట్టేసి వాళ్ళు పైకి పోతారు. వాళ్ళు ఇక్కడ ఉండరు. వాళ్ళ శక్తి ఇక్కడే ఉంటుంది కాబట్టి అది పనిచేస్తూ ఉంటుంది. సో నువ్వు భూమికి ఉపయోగపడే పని చేస్తావు, నీ ప్రయాణం నువ్వు చేస్తావు. సో ధర్మో రక్షిత రక్షిత అంటే ఇక్కడ ధర్మంగా ఉంటా, నువ్వు ఎవరిని మోసం చేయగాటి నీ కర్మ బాగాలేదా నువ్వు మోసపోతావు, అది వేరే విషయం. అందులో కూడా ఒక జ్ఞానం ఉంటుంది, ఓహో ఇలా మోసపోయామా అనుకుంటాం. మళ్ళీ ఇంకొకరిని మోసం చేయాలనో, వాళ్ళు మోసం చేసిన వాళ్ళని ఇబ్బంది పెట్టాలనో అనుకోకుండా నీ ప్రయాణం నువ్వు చేస్తావు. కాబట్టి ఒకసారి రెండోసారి నిన్ను మోసం చేయడానికి ఇంకోళ్ళు సాహసించే అవకాశమే ఉండదు. ఎందుకని నువ్వు అపారమైన జ్ఞానాన్ని పొంది ఉంటావు. అది కూడా జ్ఞానానికి ఒక మార్గమై ఉంటది, రైట్? సో అలాగా నిన్ను పరమాత్ముడి దగ్గరుండి నడిపిస్తూ ఉంటాడు. సో నువ్వు ఎక్కడికక్కడ క్షేమంగా ప్రయాణం చేస్తూ ఉంటావు, ఈ ప్రాపంచిక లంపటాల్లో పడకుండా. ఇంకా అన్నమయ్య చెప్తారు, పై పైకి కట్టే బంధములే అని చెప్పి ఒక పాటలో, అవునా? సో ఈ పై పైకి కట్టబడే ఈ బంధాలు కట్టేసావు కదా, ఈ బంధాల నుండి చిక్కుకోకుండా ఆ బంధాల్లో నువ్వు క్షేమంగా బయటికి రావడానికి ప్రయాణం చేస్తావు ధర్మం. అందుకని వాళ్ళంతా బాగా డబ్బు సంపాదించారు కదా, మనం కూడా సంపాదించాలి కదా అని అధర్మంలో ప్రయాణం చేశామనుకోండి, it's all quite natural. నువ్వు ఏది చేస్తే అది నీకు తిరిగి రావాల్సిందే, వచ్చే తీరుతుంది. ఏది చేస్తే అది నీకు తిరిగి వచ్చే తీరుతుంది. కాబట్టి ఇప్పుడు కనుక మనం ఏది చేస్తే అది తిరిగి వస్తుంది అని చెప్పారు కదా, మనం జ్ఞానంతో ధర్మంగా చక్కగా జీవించామనుకోండి, ఏమొస్తుంది? పైలోకం వచ్చే తీరుతుంది కదా. దానికి ఫలితం ఏంటి? నువ్వు ఎప్పుడైతే అటువంటి స్థితిలో ప్రయాణం చేస్తున్నావో దానికి ఫలితం ఏంటి చెప్పండి? పైకి పోవడమేగా, మళ్ళీ కింద భూమి మీదకి రాకుండా. కాదండి భూమి మీదకి రావాలి, ఏ ఛత్రపతి శివాజీ లాగానో రండి.
అవునా? సో ఎలాగా ఒక గొప్ప యోగిగా రండి, మీ ఇష్టం, మీ కోరికను బట్టి. మళ్ళీ కాదు నాకు ఈ కోరిక ఉందంటే మళ్ళీ రావచ్చు. మళ్ళీ అప్పుడు కర్మల్లో ఇరుక్కోకుండా పైకి వెళ్ళే సత్వం నీలో ఉండాలి. సో ఇలాగా ప్రయాణం చేయాలి. కాబట్టి వీళ్ళు ఇలాంటి వాళ్ళు రారు. మిగతా వాళ్ళందరూ భూమి మీదకి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇది మనకి ఒక ప్రయోగశాల లాగా, ఒక పాఠశాల లాగా అన్నమాట. సో నేర్చుకున్నామా హరే కృష్ణ, నేర్చుకోలేదా హరే కృష్ణ, మళ్ళీ వస్తాం, ఏం ప్రాబ్లం ఏం లేదు. సో నేర్చుకొని పరిపూర్ణంగా శాశ్వతంగా ఉత్తమమైన ప్రయాణం చేయాలని సంకల్పించుకున్న వారు ధర్మంగా జీవించడాన్ని మొదటి మెట్టుగా స్వీకరించాలి. తర్వాత సాధన చేయాలి. ఏది జరిగినా దైవం ఒక ఆట ఆడుతోంది నీతో అనుకోని నీ ప్రయాణం నువ్వు చేయగలిగితే అది ధర్మమైన మార్గంలో నిన్ను తీసుకువెళ్ళడమే కాకుండా నువ్వు అనుకున్న ఉత్తమమైన స్థితి నీకు పొందేలాగా చేస్తుంది అన్నమాట. అలాంటి ఒక సంకల్పాన్ని పెట్టుకుని చేద్దాం ప్రయాణం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.